నమస్కారం అందరికీ. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం september పదిహేను సోమవారం నుండి పద్దెనిమిది గురువారం వరకు మీనరాశి వారికి కలిగే రాశిఫలాలను తెలుసుకుందాం. మన జీవితంలో గ్రహాల ప్రభావం ఎంత లోతుగా ఉంటుందో అందరికీ తెలుసు. కొన్నిసార్లు అవి సంతోషాన్నిస్తే మరికొన్నిసార్లు పరీక్షిస్తాయి. అటువంటి సందర్భాల్లో జ్యోతిష్యశాస్త్రం మనకు మార్గదర్శనం చేస్తుంది. మీనరాశి పాలకుడు గురుగ్రహం ఆధ్యాత్మికతకు, జ్ఞానానికి, శాంతికి సంకేతం. ఈ నాలుగు రోజులలో చంద్రుడు, మంగళుడు, బుధుడు, గురువు ప్రభావం కలిసి మీ జీవనంలో ఎలాంటి మార్పులు తెస్తాయో ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. గత అనుభవాలు, ప్రస్తుత గ్రహస్థితులు, కుటుంబం, ఆరోగ్యం, పని, ధనం, చదువులు, ప్రేమ జీవితం, అలాగే ఆధ్యాత్మిక దృష్టితో ఆదియోగి శివుడి ఆశీర్వాదం గురించి ఒక్కొక్కటిగా విశ్లేషిస్తాం. అందువల్ల వీడియోను చివరి వరకు తప్పక చూడండి. మీ భవిష్యత్తుకు ఉపయోగపడే ముఖ్యమైన సూచనలు ఈ విశ్లేషణలో ఉన్నాయి. మీనరాశి గురించి మాట్లాడేటప్పుడు మొదటగా చెప్పుకోవలసినది దీని పాలక గ్రహం గురువు. గురువు అనేది జ్ఞానానికి, ధర్మానికి, శాంతికి ప్రతీక. ప్రతి రాశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ మీనరాశివానికి ఉండే ఆధ్యాత్మిక భావన, లోతైన ఆలోచన, మనసుకు శాంతి కలిగించే స్వభావం అన్నీ గురువు అనుగ్రహం వల్లే వస్తాయి. గురువు శుభదృష్టి ఉంటే ఈ రాశివారు ఎప్పుడూ ధార్మికంగా, దయతో, ఇతరులకు సాయం చేసే మనస్సుతో ఉంటారు. వీరి మనస్సు ఆత్మపరిశీలనలో మునిగిపోతూ ఉంటుంది. తాము ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో తెలుసుకుంటూ జీవితానికి అర్థం వెతుకుతూ గడుపుతారు. ఈ లోతైన ఆత్మసంధారం గురువు శక్తి వల్లే సాధ్యమవుతుంది. గురువు అనేది కేవలం గ్రహం కాదు, అది ఒక ఉపాధ్యాయుడు, ఒక మార్గదర్శకుడు, ఒక సత్యదీపం. గురువు అనుగ్రహం కలిగిన మీనరాశివారు కష్టకాలంలో కూడా నిలబడగలరు. కొన్నిసార్లు బాహ్యంగా వీరు బలహీనంగా కనిపించవచ్చు, కానీ అంతరంగంలో వీరి మనస్సు ఎంతో దృఢంగా ఉంటుంది. గురువు వీరి లోపలి సత్యాన్ని, నిజాయితీని పెంపొందిస్తాడు. అందుకే ఇతరులు ఎన్ని సమస్యలు కలిగించినా వీరు ధర్మపదం నుండి తొలగరు. మనస్సులో నిస్వార్థం ఉండటం వీరి ప్రధాన శక్తి. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు వీరి జీవితంలో పరీక్షలొస్తాయి. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా మీరు అనుభవించిన కొన్ని కష్టాలు కూడా గురువు స్థితి మార్పుల వలననే వచ్చాయి. ఆగస్టు చివర్లో మరియు september ప్రారంభంలో గ్రహాలు మీకు కొంత గందరగోళం కలిగించాయి. గతంలో మీరు అనుభవించిన విషయాలను వెనక్కి తిరిగి చూసుకుంటే కొన్నిసార్లు కుటుంబంలో చిన్న చిన్న వాదనలు, కొన్నిసార్లు పనిలో ఒత్తిడి, ఇంకొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. కాని ఆ అనుభవాలన్నీ మిమ్మల్ని మరింత బలవంతులుగా, స్థిరంగా మార్చాయి. గతంలో మీరు అనుభవించిన మరో ముఖ్యమైన విషయం సంబంధాలలో వచ్చిన అపార్థాలు. స్నేహితులు లేదా ప్రేమ సంబంధాల్లో అనుకోని సమస్యలు వచ్చినా మీ హృదయం లోతుల్లో ఉన్న సహనం, క్షమాశక్తి, దయ వలన మీరు వాటిని అధిగమించగలిగారు. మీరు కన్నీళ్లతో గడిపిన రాత్రులు కూడా ఉన్నాయేమో, కాని వాటి తర్వాత మీరు మరింత బలంగా మల్చబడ్డారు. ఇది గురువు మీకు ఇచ్చిన ఒక గాఢమైన పాఠం. మన జీవితంలో ప్రతి కష్టం ఒక పాఠమే అని ఆయన గుర్తుచేశాడు.
గత కాలంలో ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చి ఉండవచ్చు. తలనొప్పి, ఆందోళన, నిద్రలేమిలాంటి సమస్యలు ఎదురై ఉండవచ్చు. కానీ ఆ సమస్యల మధ్య కూడా మీరు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపటం మొదలుపెట్టారు. శివనామ స్మరణ, ప్రార్థనలు, ధ్యానం మీలో ఒక కొత్త శక్తిని నింపాయి. అదే గురువు కృప యొక్క స్పష్టమైన ఉదాహరణ. గతంలో ఆర్థిక సమస్యలు కూడా మీరు ఎదుర్కొన్నారు. అప్పులు, అప్రత్యక్ష ఖర్చులు, ఆదాయం తగ్గిపోవటం ఇవన్నీ మీను ఆందోళనకు గురిచేశాయి. కానీ ఆ కష్టాలు మీలో పొదుపు, క్రమశిక్షణ, ధైర్యమనే గుణాలను పెంచాయి. మీరు ధనం విలువను సత్ఫలితంగా ఉపయోగించటం నేర్చుకున్నారు. ఈ గత అనుభవాలన్నీ ఒక పాఠం, ఒక మార్గదర్శనం. జీవితంలో సమస్యలు వచ్చి వెళ్ళిపోతాయి, కానీ అవి మనస్సును గట్టిగా తయారు చేస్తాయి. మీనరాశివారికి ఇది మరింత అవసరం. ఎందుకంటే వీరి హృదయం చాలా సున్నితమైనది. కాని గతానుభవాలు మిమ్మల్ని రాళ్లలా గట్టిగా కాకుండా వజ్రంలా కాంతివంతంగా మార్చాయి. వజ్రం అనేది రాయి కానుగాని రాయి కంటే బలమైనది, అందమైనది. అదేవిధంగా మీరు గతంలో ఎదుర్కొన్న పరీక్షలు ఇప్పుడు మిమ్మల్ని భవిష్యత్తు విజయాలకు సిద్ధం చేశాయి. అందుకే మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, గురువు ఎప్పుడూ మనపై దృష్టి పెట్టి ఉన్నాడు. కొన్నిసార్లు ఆయన పరీక్షిస్తాడు, కొన్నిసార్లు ప్రోత్సహిస్తాడు, మరికొన్నిసార్లు మార్గనిర్దేశనం చేస్తాడు. కాని చివరికి ఆయన మనకు శ్రేయస్సే కలిగిస్తాడు. మీ గతానుభవాలు ఎంత కఠినంగా ఉన్నప్పటికీ అవి మీ భవిష్యత్తు పునాది అని గుర్తుంచుకోవాలి.
september పదిహేను నుండి పద్దెనిమిది వరకు మీనరాశివారికి గ్రహస్థితి ఎలా ఉందో పరిశీలిస్తే ఇది మిశ్రమ ఫలితాలను ఇస్తూ ఒకవైపు పరీక్షలు, మరోవైపు అవకాశాలను కూడా తెస్తుంది. డ్రిగ్ పంచాంగం ప్రకారం ఈ నాలుగు రోజులు చంద్రుడు మేషం నుండి కర్కాటకం వరకు సంచరిస్తాడు. చంద్రుడు మీ రాశిపై ప్రభావం చూపుతున్న ఈ కాలంలో మంగళుడు మరియు బుధుడు కూడా ముఖ్యమైన స్థితిలో ఉంటారు. పదిహేనవ తేదీ సోమవారం చంద్రుడు మేషరాశిలో ఉండటంతో ఆర్థిక విషయాల్లో కొంత ఆందోళన కలగవచ్చు. చిన్న విషయాలు కూడా మనసును కలతపెట్టే అవకాశముంది. పదహారవ తేదీ మంగళవారం నుండి క్రమంగా పరిస్థితులు మారుతాయి. ఆ రోజున మీలో ఉత్సాహం పెరుగుతుంది, పనులు సానుకూల దిశలో సాగుతాయి. పదిహేడవ తేదీ బుధవారం మళ్లీ కొంత ఉద్రిక్తత తీసుకొచ్చే రోజవుతుంది. ముఖ్యంగా కుటుంబ సంబంధాలలో, ఆర్థిక ఖర్చుల్లో జాగ్రత్త అవసరం. పద్దెనిమిదవ తేదీ గురువారం మాత్రం చంద్రుడు శుభప్రభావం చూపి మనసులో ప్రశాంతతను, కొత్త అవకాశాలను తెస్తాడు. ఈ కాలంలో గురుగ్రహం కాస్త బలహీనంగా ఉన్నా మీనరాశి వారిపై ఆయన శుభదృష్టి పూర్తిగా తగ్గిపోలేదు. అదే కారణంగా మీరు ఎదుర్కొనే ఇబ్బందులు ఎంత పెద్దవైనా చివరికి దారి సర్దుకుంటుంది. శనిగ్రహం ప్రభావం వల్ల కొన్ని అడ్డంకులు తప్పవు. మీ పనులు ఆలస్యమవుతాయి, మీరు ప్లాన్ చేసినవి కొంత వెనుకబడిపోవచ్చు. కాని ఈ ఆలస్యాలు శాశ్వతం కావు. ఇవి మీలో ఓర్పును పెంచడానికి వచ్చిన పరీక్షలు మాత్రమే. కుటుంబ విషయానికి వస్తే ఈ కాలంలో కొన్ని సున్నితమైన పరిస్థితులు ఎదురుకావచ్చు. ముఖ్యంగా పదిహేను, పదిహేడు తేదీల్లో ఇంట్లో వాదనలు, అపార్థాలు రావచ్చు. చిన్న విషయాలను పెద్దగా తీసుకోవడం వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశముంది. భర్త భార్య మధ్య అపనమ్మకాలు, సోదర సోదరీమణుల మధ్య అభిప్రాయభేదాలు, పెద్దల మాట వినకపోవడం వల్ల కలహాలు తలెత్తవచ్చు.
ఈ సమయంలో మీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి మీరు కోపానికి లోనవ్వకుండా సహనంతో వ్యవహరించాలి. మాటలలో కాస్త జాగ్రత్త పాటించాలి. కుటుంబంలో సమస్యలు వచ్చాయంటే వాటిని ఎదుర్కోవడానికి ఒకే ఒక మార్గముంది. అది సంభాషణ, అది ప్రేమ, అది ఓర్పు. మీనరాశివారు సహజంగానే మృదువైన హృదయాన్ని కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు అంతర్గతంగా బాధపడుతూ బయటకు చెప్పకుండా మౌనం పాటిస్తారు. ఈ మౌనం సమస్యను పరిష్కరించదు, సమస్యను మరింత పెంచుతుంది. అందుకే ఈ రోజుల్లో మీరు భావాలను సున్నితంగా కానీ స్పష్టంగా వ్యక్తపరచడం అవసరం. ఇంటి పెద్దలు, తల్లిదండ్రులు లేదా గురువులు చెప్పే సలహాలను వినడం మీ సమస్యలకు పరిష్కారమవుతుంది. కుటుంబంలో ఎవరో ఒకరు బాధపడుతున్నారని మీకు అనిపిస్తే వారితో కూర్చొని ప్రేమతో మాట్లాడండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్లే అనవసరమైన వాదనలు తగ్గిపోతాయి. ఈ సమయంలో మీ సహనం కుటుంబాన్ని కాపాడుతుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే పదిహేడవ తేదీ బుధవారం ఆర్థిక ఒత్తిడి వల్ల ఇంట్లో వాతావరణం మరింత ఉద్రిక్తంగా మారవచ్చు. డబ్బు విషయాలపై వాదనలు రావడం, ఖర్చులు పెరగడం, అప్పు తీసుకోవలసిన పరిస్థితి రావడం వంటి అంశాలు చర్చలకు దారితీస్తాయి. ఈ సమస్యను ఎదుర్కోవడానికి మీరు ప్రశాంతంగా, క్రమపద్ధతిగా వ్యవహరించాలి. ఆర్థిక విషయాల్లో నిజాయితీగా మాట్లాడటం, ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా కుటుంబంలో కలహాలను నివారించవచ్చు. పద్దెనిమిదవ తేదీ గురువారం మాత్రం మీకు ఒక ఆశాకిరణాన్ని ఇస్తుంది. ఆ రోజు కుటుంబంలో మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. మీ మాటలు విలువ పొందుతాయి. ఇంట్లో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. మీరు కుటుంబ సభ్యులతో కలిసి గడిపే సమయం మీ హృదయాన్ని సంతోషంతో నింపుతుంది. కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు వాటిని దూరం చేయడానికి ఒక ఆధ్యాత్మిక పరిష్కారం కూడా ఉంది. ప్రతిరోజు ఉదయం ఇంట్లో దీపం వెలిగించి ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించడం వల్ల వాతావరణం ప్రశాంతమవుతుంది. ఆదియోగి శివుణ్ణి ప్రార్థించడం ద్వారా కుటుంబంలో ఐక్యత, ప్రేమ పెరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయడం, చిన్న చిన్న పనులను కలిసి చేయడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. మొత్తం చెప్పాలంటే ఈ నాలుగు రోజుల్లో కుటుంబ సమస్యలు తప్పవు, కానీ మీరు చూపే సహనం, మీరు మాట్లాడే మృదువైన మాటలు, మీరు ప్రదర్శించే ప్రేమే ఆ సమస్యలకు పరిష్కారమవుతుంది. గ్రహాలు మీపై పరీక్షలు పెడుతున్నప్పటికీ మీ హృదయం ధర్మమార్గంలో నడిస్తే కుటుంబంలో శాంతి, ఆనందం తిరిగి వస్తాయి.
ఈ నాలుగు రోజుల్లో మీనరాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పదిహేనవ తేదీ సోమవారం నుండి శరీరంలో అలసట, తలనొప్పి, నిద్రలేమి లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంగళగ్రహ ప్రభావం కారణంగా రక్తపోటు, గుండె వేగం పెరగడం లేదా జీర్ణకోశ సమస్యలు కలగవచ్చు. మీనరాశివారు సహజంగానే భావోద్వేగపరులు. మనసులో చిన్న సమస్య ఉన్నా అది శరీరానికి ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మానసిక శాంతి కోసం తప్పనిసరిగా ధ్యానం, ప్రార్థన చేయడం అవసరం. బుధవారం అంటే పదిహేడవ తేదీన ఒత్తిడి కారణంగా మీకు శారీరకంగా మరింత అలసట కలగవచ్చు. అయితే గురువారం నాటికి పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆహారంలో క్రమశిక్షణ చాలా అవసరం.
మీనరాశివారు చాలాసార్లు భావోద్వేగపరులు కాబట్టి ఒత్తిడి ఎక్కువైనప్పుడు ఎక్కువ తినడం లేదా ఆహారపు అలవాట్లు మార్చడం జరుగుతుంది. దీనివల్ల సమస్యలు పెరుగుతాయి. మీరు ఈ రోజుల్లో తేలికపాటి ఆహారం, ఎక్కువ నీరు, పండ్లు, కూరగాయలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా రాత్రిళ్ళు ఆలస్యంగా మేల్కొని ఉండకూడదు. నిద్రలేమి వల్ల మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే ప్రతిరోజూ ఉదయం సూర్య నమస్కారాలు, ప్రాణాయామం చేయడం మీ శరీరానికి శక్తినిస్తుంది. యోగా చేయడం వల్ల కేవలం శరీరం మాత్రమే కాదు, మనస్సుకు కూడా శాంతి లభిస్తుంది. ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన నాడీ మండలాలు ప్రశాంతమవుతాయి. మీ శరీరానికి అవసరమైన జీవశక్తి లభిస్తుంది. శివుడి ఆశీర్వాదం ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి సహాయపడుతుంది. ఇక ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో చూస్తే ఈ కాలం మీకు కొన్ని పరీక్షలు తప్పకుండా తెస్తుంది. పదిహేనవ తేదీన మీ పనిలో ఆలస్యం, సహచరులతో భిన్నాభిప్రాయాలు, ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి రావచ్చు. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం ఆలస్యంగా రావడం వల్ల నిరుత్సాహం కలగవచ్చు. పదహారవ తేదీ మంగళవారం మాత్రం మీ కృషి కొంత ఫలించడం మొదలవుతుంది. ఆ రోజు మీ మాటకు విలువ వస్తుంది, మీ ప్రణాళికలు అమలు కావడం మొదలవుతుంది. పదిహేడవ తేదీన మళ్లీ వ్యాపారంలో లేదా ఉద్యోగంలో కొన్ని అనుకోని సమస్యలు రావచ్చు. సహచరులతో నిభేదాలు, క్లయింట్లతో అపార్థాలు రావడం వల్ల మీరు కంగారు పడవచ్చు. కానీ పద్దెనిమిదవ తేదీ గురువారం శుభప్రభావం కలిగించి మీ పనికి గుర్తింపు తెస్తుంది. ఉద్యోగస్తులు ఈ కాలంలో సహనంతో వ్యవహరించాలి. మీరు చేసే పనిలో నెమ్మదిగా అయినా ఫలితాలు వస్తాయి. మీరు చూపే క్రమశిక్షణ, పట్టుదల చివరికి మీకు విజయాన్నిస్తుంది. అధికారుల ఒత్తిడి వచ్చినా మీరు వెనక్కి తగ్గకుండా సానుకూలంగా వ్యవహరించాలి. వ్యాపారవేత్తలకు ఈ కాలం కొంత ఒత్తిడి తెస్తుంది, కానీ కొత్త కాంట్రాక్ట్లు, కొత్త అవకాశాలు కూడా దూరంలో కనిపిస్తాయి. ముఖ్యంగా గురువారం ఒక మంచి ఒప్పందం జరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో భాగస్వాములతో అపార్థాలు రావచ్చు కాబట్టి మీరు పారదర్శకంగా వ్యవహరించడం మంచిది. మీరు చేసే ప్రతి నిర్ణయం నిజాయితీతో, ధైర్యంతో ఉండాలి. ఈ సమయంలో మీరు చూపే సహనం మీకు పెద్ద లాభాలను తెస్తుంది. వ్యాపారంలో లాభనష్టాలు సహజమని గుర్తుంచుకోవాలి. నష్టాలపై ఎక్కువ ఆందోళన పడకుండా లాభాల దిశగా కృషి చేయడం ద్వారా మీరు సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఆధ్యాత్మిక దృష్టితో ఉద్యోగం, వ్యాపారంలో విజయాన్ని పొందడానికి ప్రతిరోజూ ఉదయం దేవుణ్ణి స్మరించడం చాలా ముఖ్యమైనది. మీరు ప్రత్యేకంగా ఆదియోగి శివుడికి దీపం వెలిగించి ఓం ఆదియోగి శివాయ నమః మంత్రాన్ని జపించడం వలన మీ పనిలో అడ్డంకులు తొలగుతాయి. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతతో మీరు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మొత్తం చెప్పాలంటే ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం అన్నీ ఈ కాలంలో కొన్ని సవాళ్లను తెస్తున్నప్పటికీ మీరు చూపే సహనం, మీరు పాటించే క్రమశిక్షణ, మీరు చేసే ప్రార్థన, ధ్యానం మీకు రక్షణగా నిలుస్తాయి. మీరు శాంతితో వ్యవహరిస్తే ఈ నాలుగు రోజులు మీకు పాఠాలు నేర్పి భవిష్యత్తులో విజయాలకు దారితీస్తాయి.
డబ్బు మన జీవితంలో అనివార్యం. అది ఉండకపోతే మనం ఎన్ని కలలు కనినా, ఎన్ని ప్రణాళికలు వేసుకున్నా అవి సఫలం కావు.
మీనరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఆర్థిక పరంగా కొన్ని కఠినమైన పరీక్షలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పదిహేనవ తేదీ సోమవారం, పదిహేనవ తేదీ బుధవారం అనుకోని ఖర్చులు పెరిగి ఆందోళన కలిగించవచ్చు. కొన్నిసార్లు డబ్బు చేతిలో ఉండకముందే ఖర్చులు వరుసగా రావడం జరుగుతుంది. ఇది మీలో నిరుత్సాహాన్ని, ఆత్మవిశ్వాస లోపాన్ని కలిగించవచ్చు. అప్పుల ఒత్తిడి, ఇల్లు నడిపే ఖర్చులు, పిల్లల చదువుల ఖర్చులు అన్నీ ఒకేసారి ఎదురవుతాయి. ఈ స్థితిలో మీరు మీపై నమ్మకం కోల్పోవద్దు. డబ్బు తాత్కాలిక సమస్య మాత్రమే. గురుగ్రహం కృప కారణంగా మీకు ఈ నాలుగు రోజుల్లో చిన్న చిన్న లాభాలు తప్పకుండా వస్తాయి. ముఖ్యంగా పదహారవ తేదీ మంగళవారం, పద్దెనిమిదవ తేదీ గురువారం అనుకోని స్థలాల నుండి ఆదాయం రావచ్చు. మీ గతంలో చేసిన కృషి, మీ నిజాయితీ ఫలితం రూపంలో కొంత ఆర్థిక ఉపశమనం కలుగుతుంది. ఈ రోజుల్లో మీరు చేసే ఖర్చుల్లో జాగ్రత్త అవసరం. అనవసరమైన పనుల మీద డబ్బు ఖర్చు చేయకుండా అవసరమైన వాటిపైనే ఖర్చు చేయడం మంచిది. మీరు పొదుపును అలవాటు చేసుకుంటే ఈ ఒత్తిడిని తగ్గించవచ్చు. మీనరాశివారు సహజంగానే కరుణాశీలులు, దయగలవారు. ఎవరైనా కష్టంలో ఉన్నారని వింటే వెంటనే సాయం చెయ్యాలనుకుంటారు. కాని ఈ సమయంలో మీరు మీ సామర్థ్యాన్ని దాటిపోయే సాయం చెయ్యకుండా జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఎందుకంటే మీ కుటుంబం కూడా మీపై ఆధారపడి ఉంటుంది. అందువల్ల మీరు చూపే ఆర్థిక క్రమశిక్షణే ఈ నాలుగు రోజుల్లో మీకు రక్షణ అవుతుంది. ఆదియోగి శివుడి స్మరణ చేసి ఆయనకు పాలు లేదా నీళ్లు అర్పిస్తూ ఓం ఆదియోగి శివాయ నమః మంత్రాన్ని జపించడం ద్వారా డబ్బు సమస్యలు తగ్గుతాయి. కొత్త మార్గాలు మీ ముందు తెరుచుకుంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ కాలం వారికి కొన్ని సవాళ్లను తెస్తుంది. మీనరాశి విద్యార్థులు చాలా సున్నిత మనస్కులు. వారిలో ఊహాశక్తి ఎక్కువగా ఉంటుంది. కాని కొన్నిసార్లు అది చదువుపై ఏకాగ్రతను తగ్గిస్తుంది. పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ మధ్య చదువుపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. మొబైల్, ఆటలు, స్నేహితులతో గడిపే సమయం కారణంగా పాఠాలు వెనుకబడే అవకాశం ఉంది. పరీక్షలు దగ్గరగా ఉన్నవారు లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఒత్తిడి కారణంగా నిద్రలేమి, ఆందోళన అనుభవించే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని అధిగమించడానికి విద్యార్థులకు క్రమశిక్షణ అవసరం. ప్రతిరోజూ ఒక సమయపట్టిక వేసుకుని చదవడం ప్రారంభించాలి. ఒకేసారి ఎక్కువ పాఠాలు చదవాలనే ఒత్తిడి పెట్టకుండా చిన్న చిన్న భాగాలుగా విభజించి చదవడం ఉత్తమం. ఈ సమయంలో బుధుడు మరియు గురువు ప్రభావం వల్ల జ్ఞాపకశక్తి కొంత అస్థిరంగా ఉంటుంది. అందుకే మీరు పాఠాలు మళ్లీ మళ్లీ రివైజ్ చేస్తే మస్తిష్కంలో స్థిరపడతాయి.
మీనరాశి విద్యార్థులకు ఒక పెద్ద బలం ఏమిటంటే వీరు ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితులవుతారు. మీరు చదువుల మధ్యలో చిన్న విరామం తీసుకుని మంత్రజపం చేస్తే మీ మనసు ప్రశాంతమవుతుంది. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని జపించడం వల్ల అడ్డంకులు తొలగి చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. అదేవిధంగా ఆదియోగి శివుడి ధ్యానం చెయ్యడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. విద్యార్థులు ఈ రోజుల్లో తల్లిదండ్రుల మాట వినడం కూడా చాలా అవసరం. ఎందుకంటే పెద్దలు చెప్పే సూచనలు వారికి మార్గదర్శనం చేస్తాయి. కష్టపడి చదివితే ఫలితాలు తప్పక వస్తాయి. కొంతమంది విద్యార్థులు ఈ సమయంలో విసిగిపోయి నేను చదవలేను అనే భావనకు లోనవుతారు. కాని ఇది తాత్కాలికం మాత్రమే. మీరు ఓర్పుతో, పట్టుదలతో ముందుకు సాగితే భవిష్యత్తులో మీరు కోరుకున్న విజయాలు తప్పక సాధిస్తారు. మొత్తానికి డబ్బు సమస్యలు, విద్యార్థుల చదువు సమస్యలు ఈ నాలుగు రోజుల్లో కనిపించినా అవి శాశ్వతం కావు. మీ సహనం, మీ క్రమశిక్షణ, మీ ప్రార్థన, మీ విశ్వాసం ఈ సమస్యలన్నింటినీ అధిగమించే శక్తినిస్తాయి. కష్టాలు తాత్కాలికం మాత్రమే, కాని మీరు పొందబోయే విజయాలు శాశ్వతం.
మీనరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా పదిహేడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు మనసులో ఆందోళన, శరీరంలో అలసట పెరిగే సూచనలు ఉన్నాయి. ఎక్కువ ఆలోచించడం, ఆందోళన చెందడం, భయపడటం ఇవి మానసిక ఒత్తిడిని పెంచుతాయి. ఒత్తిడి పెరిగితే నిద్ర తగ్గిపోతుంది, దాని ప్రభావం శరీరంపై పడుతుంది. కొంతమంది వారికి జీర్ణ సమస్యలు, తలనొప్పులు, బీపీ లేదా షుగర్ ఉన్నవారికి స్వల్ప మార్పులు కనబడే అవకాశం ఉంది. వీటిని పెద్ద సమస్యగా కాకుండా చిన్న హెచ్చరికలుగా భావించాలి. ఎందుకంటే శని ప్రభావం ఈ రోజుల్లో మీ సహనాన్ని పరీక్షించేలా ఉంటుంది. ఆరోగ్యమంటే కేవలం శరీర ఆరోగ్యం మాత్రమే కాదు, మనసు ప్రశాంతంగా ఉండడం కూడా అంతే ముఖ్యమైనది. మీనరాశివారు సహజంగానే సున్నిత మనస్కులు. చిన్న మాటకి బాధపడతారు, ఇతరుల సమస్యలు తమ సమస్యలుగా తీసుకుంటారు. అందువల్ల మానసిక ఒత్తిడి వీరికి ఎక్కువ అవుతుంది. ఈ రోజుల్లో మీరు ఆహారాన్ని సక్రమంగా తీసుకోవడం చాలా అవసరం. ఎక్కువ మసాలా, తినరాని పదార్థాలు తీసుకోవడం వల్ల కడుపు సమస్యలు రావచ్చు. క్రమంగా భోజనం చేసి తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉదయం లేవగానే కొంత సమయం ధ్యానం, ప్రాణాయామం చేయడం ఉత్తమం. శ్వాసను లోపలికి నెమ్మదిగా పీల్చి బయటకు వదలడం ద్వారా మనస్సు ప్రశాంతమవుతుంది. ఈ శ్వాసాభ్యాసాలు శరీరానికి శక్తిని నింపుతాయి. అదేవిధంగా నిత్యం తేలికపాటి నడక లేదా యోగా చేయడం వల్ల రక్తప్రసరణ సక్రమంగా జరుగుతుంది, శరీరానికి శక్తి వస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఎక్కువగా ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. ఆరోగ్య సమస్యలు వచ్చినా వాటిని అధిగమించడానికి ఆధ్యాత్మిక బలం మీకు సహాయం చేస్తుంది. ఆదియోగి శివుడిని స్మరించడం, ఆయనకు గీతలు పాడడం, ఆయన పేరును జపించడం ద్వారా మానసికంగా మీరు బలపడతారు. ఓం ఆదియోగి శివాయ నమః.
అనే మంత్రాన్ని జపిస్తే మనసులోని భయం, ఆందోళన తగ్గిపోతాయి. ఇక ఆధ్యాత్మికత విషయానికి వస్తే మీనరాశివారు ఎప్పటినుంచో దేవుడి పట్ల గాఢమైన విశ్వాసం కలిగి ఉంటారు. కాని ఈ నాలుగు రోజుల్లో ఆదియోగి శివుడి శక్తి మీ జీవితంలో ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఆదియోగి శివుడు అనగా మొదటి యోగి, యోగాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఆదిగురువు. ఆయనను స్మరించిన క్షణం మనసులో ఒక ప్రశాంతత, హృదయంలో ఒక కాంతి వెలుగుతుంది. మీనరాశివారు సహజంగానే ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితులవుతారు. ఈ రోజుల్లో మీరు శివుని ధ్యానం చేస్తే మీ ఆత్మలో ఒక కొత్త శక్తి నింపబడుతుంది. ఆదియోగి శివుని కరుణ వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువు సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేది మనసు బలాన్ని పెంచుతుంది. మనసు బలంగా ఉంటే ఏ సమస్యనైనా సులభంగా ఎదుర్కొనగలుగుతాం. ఈ నాలుగు రోజుల్లో మీరు ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం కొంత సమయం ఆయనకు కేటాయించండి. ఒక దీపం వెలిగించి ఓం నమఃశివాయ జపం చేయండి. మీరు అనుభవించే శాంతి వర్ణనాతీతం. మీరు ఒకసారి ఆయన సన్నిధిలో కూర్చొని మౌనంగా ఆయనను స్మరించండి. మీరు ఇంతవరకు భరించిన అన్ని కష్టాలు ఆయన ముందు మాయమవుతున్నట్లు అనిపిస్తుంది. ఆయన కరుణ కటాక్షం మీ జీవితంలో వెలుగులు నింపుతుంది. ఆధ్యాత్మికత అనేది కేవలం భక్తి కాదని, అది మనసును నింపే శక్తి, శరీరాన్ని శక్తివంతం చేసే శక్తి అని మీరు అనుభవిస్తారు. మొత్తానికి ఆరోగ్య సమస్యలు తాత్కాలికమే, కాని ఆదియోగి శివుడి అనుగ్రహం శాశ్వతం. ఆయనను స్మరించడం ద్వారా మీరు కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక బలం, జీవితం పట్ల ఒక కొత్త దృక్కోణం కూడా పొందుతారు. అందువల్ల ఈ నాలుగు రోజులు మీకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తాయి. మీనరాశివారు ఈ మార్గాన్ని స్వీకరించి ముందుకు సాగితే జీవితంలో నిజమైన ఆనందం, శాంతి, విజయాన్ని సాధిస్తారు.
ప్రియమైన మీనరాశివారి అందరికీ, ఇప్పటివరకు మనం రెండు వేల ఇరవై ఐదు september పదిహేను సోమవారం నుండి పద్దెనిమిది గురువారం వరకు మీ జీవితంలో గ్రహాలు తీసుకురాబోయే ప్రభావాలను, వాటి వల్ల కలిగే సవాళ్లు, అవకాశాలు, పరిష్కారాలను విశ్లేషించాం. ప్రతి సమస్య వెనుక ఒక పాఠం ఉంటుంది. ప్రతి సవాలు వెనుక ఒక శక్తి దాగి ఉంటుంది. గ్రహాలు కేవలం మన జీవన దిశను చూపే సూచనలు మాత్రమే. కాని వాటిని సానుకూల దృక్కోణంతో స్వీకరించి ముందుకు సాగేది మనమే. ఈ నాలుగు రోజులు మీకు కొన్నిసార్లు ఒత్తిడిని, కొన్నిసార్లు ఆందోళనను కలిగించినా వాటి వెనుక దాగి ఉన్న ఒక గొప్ప మార్పు మీ జీవితంలో చోటు చేసుకుంటుంది. మీరు కొంత సహనం పాటిస్తే, కొంత ధైర్యం చూపిస్తే ఈ సమయం మీకు భవిష్యత్తులో ఒక బలమైన పునాది అవుతుంది. కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్య సమస్యలు క్రమంగా తగ్గుతాయి. డబ్బు ప్రవాహం స్థిరపడుతుంది. చదువులో అడ్డంకులు తొలగిపోతాయి. ప్రేమలో అనుబంధం మరింత బలపడుతుంది. ఇవన్నీ ఒక్కో అడుగు మీరు ముందుకు వేసే సమయంలోనే సాధ్యమవుతాయి.
కాని ఈ ప్రయాణంలో నిజమైన మార్గదర్శి ఆధ్యాత్మికత. ఆదియోగి శివుడు మీకు కేవలం భక్తికి సంకేతం కాదు, మీ ఆత్మలో వెలుగులు నింపే ఆదిగురువు. ఆయనకు మీరు ప్రతిరోజూ సమర్పించే కొన్ని క్షణాలు మీ జీవితంలో అద్భుతాలను తెస్తాయి. మంత్రజపం, ధ్యానం, నిశ్శబ్దంగా ఆయన సన్నిధిలో కూర్చోవడం ఇవన్నీ మీలోని భయాలను తొలగించి కొత్త శక్తిని నింపుతాయి. మీరు ఎంతగా ఆయనను స్మరించగలుగుతారో అంతగా ఆయన కరుణ మీమీద ప్రసరిస్తుంది. మీనరాశివారు సహజంగానే మృదుస్వభావులు, సహానుభూతి గలవారు. ఈ లక్షణాలే మీ బలం. కాని మీరు ఆధ్యాత్మిక శక్తిని కలిపి ముందుకు సాగితే మీ విజయాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. ఈ నాలుగు రోజులు మీకు ఒక పరీక్ష మాత్రమే, కాని ఆ పరీక్షలో మీరు గెలవడం ఖాయం. కాబట్టి మనం భగవంతుని ఆశీర్వాదాలను కోరుకుంటూ ముందుకు సాగుదాం. మనసారా ఒకసారి ఓం ఆదియోగి శివాయ నమః అని కామెంట్ చేయండి. అదే మీకు శివుడి ఆశీర్వాదాన్ని ఆకర్షించే ఒక శక్తివంతమైన మార్గమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా astrologytopic ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ అందరికీ ఆదియోగి శివుడి ఆశీర్వాదం లభించి ఆరోగ్యం, సంపద, విజయాలు, ఆనందం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.